మనం కంక్లూజన్కి వస్తే ఎక్కడి వాళ్ళు మెన్షన్ చేద్దామనే మీతో మీటింగ్. పెందుర్తికి వెళ్ళే వాళ్ళకి ఆనందపురం వెళ్ళి పెందుర్తి రాడు.
But here this interchange will come, sir. This interchange will come here. We'll sit together, sir. With P T B, we'll sit together and see what I understood your concern. I'll try to resolve it. Sir.
Rampuram के लिए एक अंडरग्राउंड प्रोसेस के लिए पूछ रहा है, अभी आपको आपको देखा है, गांव एक साइड हो गया, जमीन एक एक साइड हो गया, आना जाना मुश्किल हो रहा है। वहाँ पे पिनागाड़ी से सफर जाने के लिए यहाँ पे कहीं पर भी एक कार जाने का रास्ता ये भी तो నా కాన్స్టిట్యున్సీ సబ్బవరం దగ్గర నుంచి
పెందుర్తిలో దిగాలంటే పెందుర్తి ఇంటర్చేంజ్ నుంచి బయటికి దిగుతారు సార్ దగ్గర. ఆ ఇంటర్చేంజ్ అయిపోతే మనకు ట్రాఫిక్ వెళ్ళిపోతారు సార్.
के लिए हम लोग को परेशानी नहीं है। हमारा परेशानी यही है, सपवारम टू पेंदुर्ती जाना है तो बीच में कोई भी रास्ता नहीं हो, जाने के लिए रास्ता नहीं है। फिर फिफ्टीन किलोमीटर आगे जाने जाके घूम के आना पड़ता। అది ఎక్కడ ఇచ్చారు?
ఇచ్చాను సార్.
అక్కడ వరకు ఎందుకు వెళ్తాడు? పెనగాడి తర్వాత రాంపురం
ఇక్కడ ఇక్కడ పెందుర్తి వెళ్ళాలంటే ఇక్కడ దిగాల్సిందే సార్.
అదే అంట.
ఇక్కడ దిగి వెళ్ళాలి సార్.
అందుకని ఇక్కడ ఎక్కడన్నా సబ్బవరం నుంచి ఇప్పుడు నేనున్నాను, నేను సబ్బవరం నుంచి నేను పెందుర్తి వెళ్ళాలి.
సార్ సార్
నేను ముందు ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు యూటర్న్ వన్ మినిట్ ఇది అలా వెళ్ళి పెనగాడి కిందన నేను అటు తిరిగిపోను, అది మాకు కంఫర్ట్. దానికి ప్లాన్ చాలా చోట్ల మా కనెక్టివిటీ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. హైవే వచ్చిన ఆనందం ఒక పక్కన, జర్నీ సులువు అవుతుంది అనేది ట్రాఫిక్ జామ్లు ఉండలేదని ఆనందం ఒక పక్కన అయితే, ఊరు ఒక పక్కన, పొలాలు ఒక పక్కన, వెళ్ళటానికి దారులు లేని రాంపురం లాంటి విలేజ్లు ఇబ్బంది పడతా ఉన్నాయి. రైతులు ఎరువులు కానీ పంటను కానీ తెచ్చుకోవటానికి వాళ్ళకి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కింద నుంచి సబ్వే ఇవ్వాలనేది ఒక డిమాండ్. అలాగే సబ్బవరం టు పెందుర్తి వెళ్ళాలంటే మేము ఆనందపురం దగ్గర దగ్గర వరకు వెళ్ళి యూటర్న్ తీసుకురావటం అనేది మాకు చాలా ఇబ్బంది కలుగుతున్న. ఇది కనెక్టివిటీ పోయింది నియోజకవర్గానికి. హైవే అథారిటీని మా ఎస్డిసి హైవే అథారిటీ ఎస్డిసి గారిని, తహసీల్దార్ గారిని అందరిని పిలిచి ఈరోజు ఎక్కడ కనెక్టివిటీ ఇవ్వటానికి సబ్వే కట్ చేసిస్తే సులువు అని చెప్పి సూపర్వైజ్ చేస్తామన్నా. ఏదైనా కూడా రెండు మూడు రోజుల్లో నిర్ణయం తీసుకుని పెందుర్తి వెళ్ళే వాళ్ళకి హైవే నుంచి సబ్వే ఇచ్చి కనెక్టివిటీ ఉండే విధంగా చేయటమే మా ధర్మం, అది చేస్తాం. ధన్యవాదాలు.